జై బలిజ, జై జై బలిజ, బలిజల ఐక్యత వర్ధిల్లాలి. జై శ్రీకృష్ణదేవరాయ. ఈరోజు రాయల వారి యొక్క జయంతిని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పక్కన పెట్టింది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు కూడా రాయలవారి జయంతిని ఇంతకుముందు నిర్వహించేటువంటి వ్యక్తులు మరి ఈ మధ్యన వచ్చేసి ఎందుకో వాళ్ళు పక్కన పెట్టడం జరిగింది. దానికి నిరసనగా రాయల్ పీపుల్ ఫ్రంట్ ఈరోజు వచ్చేసి చంద్రగిరి కోట నుంచి అలిపిరికి ఒక పాదయాత్ర సంకల్పించి ఆ యొక్క జయంతిని పునరుద్ధరించాలని చెప్పేసి టీటీడీకి ఒక విజ్ఞప్తిగా ఈ నిరసన ర్యాలీని మనం వచ్చేసి చేపట్టడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా రాయలవారి యొక్క జయంతి విషయంలో మీరు చేస్తున్నది చాలా పెద్ద పొరపాటు, తప్పు. దీన్ని యావత్తు బలిజ, కాపు, తెలగ, ఒంటరి ప్రజలందరూ గమనిస్తున్నారు. మీరు ఎవరెవరి జయంతులు వర్ధంతులకు వచ్చేసి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చి ఈ బలిజ కాపులకు దైవమైనటువంటి రాయలవారి యొక్క జయంతి విషయంలోనే ఈ విధంగా మీ యొక్క వక్రబుద్ధిని చూపిస్తున్నారు. దీనికి తగినటువంటి మూల్యము ఎన్నో ప్రభుత్వాలు చెల్లించుకున్నాయి. అయినా కానీ బుద్ధి రాకుండా వీళ్ళు వచ్చేసి పదే పదే నిస్సిగ్గుగా అదే వ్యవహారాన్ని చేస్తున్నారు. దాని తర్వాత ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఎవరి గురించినా అంటే ఈ బలిజ, కాపు, తెలగ, ఒంటరి జాతి నుంచి ఎన్నికయ్యి శాసనసభలో కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మినిస్టర్లు కానీ, బలిజ కాపులకు వచ్చేసి ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు శాసనసభలో వచ్చేసి రాయలవారి యొక్క జయంతిని గురించి ఏనాడు మాట్లాడటం జరగడం లేదు. అదేవిధంగా బీసీ రిజర్వేషన్ కావచ్చు, బలిజ భవన్లు కావచ్చు, తిరుమల తిరుపతి దేవస్థానం వారు రాయల వారి యొక్క జయంతిని నిర్వహించడం పోవడం పైన వచ్చేసి ఏమాత్రం మాట్లాడకుండా మీనమేషాలు లెక్క పెట్టుకుంటూ ఉన్నటువంటి ఐదారు సంవత్సరాల కాలాన్ని వచ్చేసి అదే విధంగా గడుపుకుంటూ వస్తున్నారు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. మా యొక్క రాయల్ పీపుల్ ఫ్రంట్ మరి యొక్క కాపు బలిజ జేఏసీల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే ఇమ్మీడియట్ గా తక్షణమే రాయల వారి యొక్క జయంతిని ప్రభుత్వము మరియు తిరుమల తిరుపతి దేవస్థానం వారు అధికారికంగా ప్రకటించకపోతే నేను వచ్చేసి నిరాహార దీక్షకు దిగుతాను అని చెప్పేసి నిరవధికంగా రాయలవారి యొక్క జయంతిని ప్రకటించేంత వరకు నిరాహార దీక్షకు దిగుతాను అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మరియు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని హెచ్చరిస్తున్నాను నేను. ఇది డిమాండ్ కాదు, మా హక్కు. ఆయన తెలుగు ప్రజల యొక్క ఆత్మ గౌరవమైన ప్రపంచానికి తెలుగు యొక్క గొప్పతనాన్ని తెలియజేసి దక్షిణ భారతదేశంలో హిందుత్వం అనేది ఇంత ప్రబలంగా ఉందంటే కారణమైనటువంటి ఆ మహానుభావుని పక్కన పెట్టడానికి మీకు కొంచెమన్నా సిగ్గుందా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఈ ప్రజల ముందర ఈ మీడియా అభిముఖంగా వచ్చేసి మిమ్మల్ని వచ్చేసి ప్రశ్నిస్తున్నాను. ఈ ప్రశ్నకు జవాబేది? ఈ వివక్ష అనేది ఎందుకుంది అని చెప్పేసి మా వర్గం, మా బలిజ సామాజిక వర్గం వచ్చేసి మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. తక్షణమే స్పందించండి. తక్షణమే రాయలవారి యొక్క జయంతిని గురించి మీరు చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి ఉద్యమాలు ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై కృష్ణదేవరాయ.
జై కృష్ణదేవరాయ, జై బలిజ, జై బలిజ, బలిజల ఐక్యత.
ही जानवरों को खिलाना चाहिए। अधिक वजन, उच्च रक्तचाप, अस्थमा,
గోవిందా
फेफड़ों की बीमारी
గోవిందా!
जाना चाहिए। ओम नमो।
భక్తులకు విజ్ఞప్తి. అలిపిరి నడక మార్గమున దూర దేశములు కన్జర్వేషన్ జిల్లాల తిరుమలకు వెళ్ళు భక్తులు గుంపులు గుంపులుగా వెళ్ళవలెను. భక్తులు తమకు సరిపడా ఆహారం మాత్రమే తీసుకు వెళ్ళవలెను. భక్తులు దారిలో ఎటువంటి తినుబండారాలను పడవేయడం గాని చేతులతో పెట్టడం వంటివి చేయరాదు. అధిక బరువు, రక్తపోటు, ఉబ్బసం, మూర్ఛ, ఆయాసము మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కలిగిన భక్తులు నడక మార్గమున తిరుమలకు వెళ్ళడం ప్రమాదకరం.
கூடாது. அதிக எடை, உயர் ரத்த அழுத்தம், ஆஸ்துமா மற்றும்
అలిపిరి
ಅಥವಾ
గోవింద.